హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తగా మనం తీసుకొచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది పడమర ఫేస్లో ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది రేట్ వచ్చేసరికి యాభై లక్షలు అయితే చెప్తున్నారు. పద్నాలుగు వందల sft వస్తుంది with car parking. With car parking పద్నాలుగు వందల sft వస్తుంది. చూడొచ్చు, ఫస్ట్ ఫ్లోర్లోనే ఉందండి ఇది. ఇది ఫస్ట్ ఫ్లోర్లో పడమర ఫేస్ కల్లా త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది మురళీ నగర్లో వచ్చిందండి. మురళీ నగర్లో వచ్చింది. ఇది మురళీ నగర్లో వచ్చిందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి నలభై గజాలు అయితే మనకి భూమి హక్కు అయితే రాసిస్తారండి. భూమి హక్కు నల నలభై గజాలండి. అలాగే మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేస్తే మేమైతే విజిట్ అయితే చేయించగలుగుతామండి. మా టీమ్మేట్స్ కానీ మేము కానీ వచ్చి విజిట్ అయితే చేయించగలుగుతాం. రేట్ వచ్చేసరికి యాభై లక్షలు అయితే చెప్తున్నారు. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది ఫేసింగ్ కూడా పడమర ఫేసింగ్, ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఫస్ట్ ఫ్లోర్లో పడమర ఫేసింగ్, రోడ్డు ఫేస్. వెంటిలేషన్కి ఏమి ఇబ్బంది ఉండదు. వెంటిలేషన్ చాలా బాగుంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది రేట్ వచ్చేసరికి యాభై లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. అలాగే మీరందరూ కూడా మన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతిది కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. నోటిఫికేషన్ అయితే వచ్చినప్పుడు మీకు కావాల్సిన ప్లాట్ని అయితే మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు, పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంది. బ్యాంక్ లోన్ సౌకర్యంతో కూడా కొనొచ్చు. బ్యాంక్ లోన్ సౌకర్యంతో కూడా కొనొచ్చు. చూడొచ్చు, ఇదంతా కూడా త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. కిచెన్, ఇది కిచెన్ చూడొచ్చు. కిచెన్, వాష్ ఏరియా, కిచెన్ కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది. వాష్ ఏరియా, వాష్ ఏరియా కూడా చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. రేట్ వచ్చేసరికి యాభై లక్షలు అయితే చెప్తున్నారు. వాష్ ఏరియా కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇది చూడొచ్చు, ఇదంతా హాలు. హాల్ కింద ఇదంతా కన్వర్ట్ చేశారు. ఇది టోటల్గా హాల్ కింద కన్వర్ట్ చేశారండి మొత్తం హాల్ కింద. బయట కూడా చూడొచ్చు మనం. వెంటిలేషన్ చాలా బాగుంటుంది. వెంటిలేషన్ కోసం చాలామంది అడుగుతారు, ఏమంటే మాకు వెంటిలేషన్ కావాలని. వెంటిలేషన్ కూడా బాగుంటుంది. ఇది రోడ్డు ఫేసింగ్లో కనబడుతుందండి. ఇది అంత టోటల్గా. ఇది ఇంటి ముందు వచ్చేసరికి, ఈ ఫ్లాట్ ముందు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు చూడొచ్చు మనం. ఇది చూడండి, ఈ ఈ అయితే కబోర్డ్స్ అయితే చేసేవారండి. కబోర్డ్స్ అయితే చేసేవారు. కబోర్డ్స్ మీరు చేయించుకోవాలి. ఇది యాభై లక్షలు అయితే చెప్తున్నారు. బ్యాంకు సౌకర్యంతో అయితే మనం కొనొచ్చు. రేట్ వచ్చేసరికి యాభై లక్షలు చెప్తున్నారు. కనబడుతుందేనండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో పడమర ఫేస్లో ఉన్న ఫస్ట్ ఫ్లోర్లో ఇదంతా రోడ్డు అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇదిగోండి ఎదురుగా కనబడుతుంది కదా అక్కడ వరకు సిమెంట్ రోడ్డు ఉందండి ఆ సిమెంట్ రోడ్డు కాడి నుంచి లోపలికి కనీసం ఒక ఐదారు బిల్డింగ్లు ఇవతలేనండి ఇది చూడొచ్చు చాలా ఫైన్గా ఉంటుంది రోడ్డు ఫేసింగ్లో ఉన్న పడమర ఫేస్లో ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అలాగే మీరందరూ కూడా దయచేసి సబ్స్క్రైబర్ అయితే అవ్వండి సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతిది కూడా నోటిఫికేషన్ అయితే వచ్చిద్దండి pvm properties pvm properties ఇది మురళీనగర్లో వచ్చిన తూర్పు ఫేస్లో ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది పద్నాలుగు వందల యాభై sft వస్తుంది ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంది ఇది కార్ పార్కింగ్ ఇది కార్ పార్కింగ్ అండి ఇది రేట్ వచ్చేసరికి యాభై లక్షలు చెప్తున్నారు ఇది తూర్పు ఫేస్ అండి తూర్పు ఫేస్లో ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది చూడొచ్చు మనం ఏరియా కూడా చాలా బాగుంటుంది మంచి ఏరియాలో ఉన్న ప్రైమ్ లొకేషన్లో ఉన్న బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉన్న మురళీనగర్ కామినేని హాస్పిటల్కి మహానాడు రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి ఇది ఇది చూడొచ్చు మనం రేట్ వచ్చేసరికి యాభై లక్షలు అయితే చెప్తున్నారు triple bed triple bedroom flat అండి ఇది ఇది తూర్పు ఫేస్లో ఉన్న విత్ కార్ పార్కింగ్తో వచ్చిన పద్నాలుగు వందల యాభై sft వస్తుందండి టోటల్ పదకొండు వందల ప్లింత్ వచ్చేసరికి పదకొండు వందల ఎనభై చిల్లర పదకొండు వందల ఎనభై చిల్లర వస్తుందండి ఎవరైతే కావాల్సిన వాళ్ళు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ పైన ఉన్న యాడ్ నెంబర్ చెప్పి మా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీ స్క్రీన్ స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేస్తే మేమైతే విజిట్ అయితే చేయించగలుగుతామండి విజిట్ అయితే చేయించగలం ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు బ్యాంక్ లోన్ కూడా సౌకర్యం ఉంది ఇది థర్డ్ ఫ్లోర్లో ఉందండి థర్డ్ ఫ్లోర్లో బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం పర్చేజ్ చేయొచ్చు ఇది నేషనలైజ్డ్ బ్యాంక్లో పెట్టుకోవచ్చు మామూలు ప్రైవేట్ బ్యాంక్స్లో మీకు ఎలిజిబిలిటీ ఎలా ఉంటుందో దాని ప్రకారంగా పెట్టచ్చు ఈ ఫ్లాట్ అయితే రోడ్డుకి అతి దగ్గరలో సమీపంగా ఉంటుందండి సిమెంట్ రోడ్డు కొంచెం దగ్గరలోనే ఉంటుంది ఇది ఇంటి ఈ ఫ్లాట్ ముందు వచ్చేసరికి పెద్ద రోడ్డే వస్తుంది with car parking with car parking కూడా ఉంటుందండి ఇది కబోర్డ్స్ అయితే చేపించలేవండి కబోర్డ్స్ అయితే చేపించలేవు చేపించుకోవాలి చూడండి ఇది triple bedroom flat wash area కానీ ఇది కానీ చాలా బాగుంటుంది చక్కగా ఉంటుంది రేట్ వచ్చేసరికి రేట్ వచ్చేసరికి యాభై లక్షలు చెప్తున్నారు వెంటిలేషన్కి ఇబ్బంది ఏమి ఉండదండి వెంటిలేషన్కి మంచి ప్రైమ్ లొకేషన్లో కావాలి అని చాలామంది త్రిబుల్ బెడ్రూమ్ అడుగుతున్నారంటే రేట్ ప- తక్కువలో కావాలని ఇదైతే చాలా బాగుంటుంది రేటు కూడా రీజన్గా ఉన్నట్టే త్రిబుల్ బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్ ఇంకా లోనకి కూడా రేట్ ఎక్కువ చెప్తూనే ఉంటారు చూడొచ్చు మనం ఇది వచ్చేసరికి యాభై లక్షలు అయితే చెప్తున్నారు చూడండి ఇది థర్డ్ ఫ్లోర్లో ఉందండి ఇది టోటల్ బయట రోడ్డు ఫేస్కి వెళ్దాం చూడండి. రోడ్డు ఫేస్ కూడా మీకు చాలా ఇదిగా ఉంటుంది. ఇది త్రిబుల్ బెడ్రూమ్ చూడొచ్చు మనం చక్కగా. మంచి ప్రైమ్ లొకేషన్, మంచి వెంటిలేషన్తో ఉంటుందండి. ఇది మంచి వెంటిలేషన్. ఇది అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి నలభై గజాలు అయితే రాస్తారండి. అన్డివైడెడ్ షేర్ నలభై గజాలు. రేట్ వచ్చేసరికి యాభై లక్షలు అయితే చెప్తున్నారు. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది, మురళీ నగర్. చూడండి, ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. లొకేషన్ కూడా చూడొచ్చు మీరు, మంచి రోడ్లో ఉన్న లొకేషన్ కూడా చూడొచ్చు. Okay, thank you. P V M properties Vijayawada. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. కాల్ చేస్తే మేము విజిట్ అయితే చూపెడతాం. ఇది త్రిబుల్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. Triple bed triple bedroom flat అండి ఇది. Thank you. P V M properties Vijayawada.